ఇలా వస్తుంది మేడం.
ఓ కాంట్రాస్ట్ కాంబినేషన్ బాగా ఇచ్చాడండి.
పళ్ళు ఇలా వస్తుందండి. ఇది కలం మనకి స్టోన్ వర్క్, కద్దన వర్క్ చాలా బాగుంటుందండి. మనకి ఇందులోనే సిక్స్ కలర్స్ వస్తాయండి. సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది సారీ అంతా కలంకారీ ప్రింట్. మనకి హెవీగా లుక్ కనిపిస్తుందండి. మన దగ్గర కాస్ట్ చూస్తే చాలా తక్కువ. ఫుల్ సారీ చాలా క్వాంటిటీ ఉంటుందండి మన దగ్గర సిల్క్ ఐటమ్ అయితే.
ఓకే.
మంచి మనం త్రీ పీస్ సెట్స్ లో బెస్ట్ క్వాలిటీ తెప్పిస్తామండి.
ఓకే.
అంటే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మనకి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. సారీ అంతా ఇలా వస్తుందండి. మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది అన్నమాట. పళ్ళు మేడం, సారీ అంతా ఇదండి.
చాలా బాగుంది.
ఇది సారీ మేడం, ఇది పళ్ళు వస్తుంది
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry Tadithota M J C cloth market east gate రోడ్లో సెకండ్ గేట్లో first shop, shop number ninety Shri Ganapathi fancy శారీస్కి వచ్చామండి. ఈ షాప్ నుండి మనం వీడియో చేస్తూనే ఉంటాం. ఇప్పుడు విజయదశమి సందర్భంగా కొత్త మోడల్ చాలా వచ్చాయండి. ఇక్కడ డైలీ వేర్ శారీస్ నుండి కాటన్, ఫ్యాన్సీ, పట్టు, కేటలాగ్ శారీస్ అన్ని మోడల్స్ ఉంటాయండి. మేట్రింగు పన్నా బాగుంటాయి, క్వాలిటీ శారీస్ ఉంటాయండి. హోల్సేల్ అండ్ రిటైల్గా సేల్ చేస్తారు. వీడియోలో హోల్సేల్ కాస్ట్లు చెప్పారండి. రిటైల్గా కావాల్సిన వారికి వంద రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. చిన్నగా బిజినెస్ చేసుకునే వారికి ఆఫ్సెట్ కూడా ఇస్తారండి. మినిమం బిల్లు ఐదు వేల రూపాయలు మాత్రమే. బల్క్గా తీసుకునే వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారండి. ఇప్పుడు catalogue sarees, fancy sarees, work శారీస్లో మోడల్స్ ఉన్నాయంట. అవేంటో చూద్దాం రండి.
అండి. మాది Ganapathi fancy sari shop number తొంభై, సెకండ్ గేట్లో ఫస్ట్ కొట్టండి. అందరికీ కూడా అడ్వాన్స్గా దశమి శుభాకాంక్షలు అండి మన ఫ్రెండ్స్ అందరికీ. ఎందుకంటే మనకి దశమి సందర్భంగా కొత్త ఐటమ్స్ చాలా వచ్చాయండి. కేటలాగ్ ఐటమ్స్ చాలా ఐటమ్స్ మేడం. ఇవన్నీ కూడా కేటలాగ్ ఐటమ్స్ అండి. ఫ్యాన్సీ చాలా వెరైటీ వచ్చిందండి. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళకి పెట్టుబడికైనా కావాలంటే మాత్రం మన దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా కొత్త రకం. ఇవన్నీ రకాలైన మొత్తం ఫ్యాన్సీ కేటలాగ్స్ అండి. వర్క్ ఐటమ్స్, పట్టు ఐటమ్స్ అన్నీ కూడా చాలా వెరైటీ, కొత్త వెరైటీ మన దగ్గర చాలా వెరైటీ వచ్చింది. అమ్ముకునే వాళ్ళకైతే మాత్రం మన దగ్గర బెస్ట్ ఆఫ్ బెస్ట్ షాప్ అండి మనది. సిల్క్లో మన దగ్గర ఇంకా లేని వెరైటీ లేకుండా అన్ని ఐటమ్స్ కూడా వచ్చాయండి మన దగ్గర.
ఉమ్, ఉమ్,
సేల్స్కైనా పెట్టుబడికైనా ఎవరికైనా కూడా ఏ ఫంక్షన్ అయినా మన దగ్గరికి రావచ్చండి.
ఉమ్,
పెట్టుబడి బట్టలు కట్టల పరంగా తీసుకుంటే హోల్సేల్ ప్రై హోల్సేల్ ప్రైస్ పడుతుంది మన దగ్గర.
ఉమ్, ఉమ్,
ఒక్కొక్క ఐటమ్ చూపిస్తానండి, కొన్ని ఐటమ్స్ చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి.
ఆ,
మనది ఫస్ట్ ఎప్పుడు వచ్చినా అంబికా ఐటమ్ వస్తుందండి. అంబికాలో ఐటమ్స్ కానీ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయండి.
ఉమ్,
అందులో మనకి best of only number one item madam. Model వచ్చి ఇలా వస్తుందండి. సిరోస్కి మీద మనకి సారీ అంతా కూడా కట్ బర్ట్ వచ్చి వర్క్ వస్తుంది మేడం. మొత్తం అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది ఈ టైప్లో మనకి బార్డర్ వర్క్ మొత్తం అంతా కూడా కట్ బర్ట్ వచ్చి వర్క్ వస్తుందండి.
ఉమ్.
ఇది ఇది స్టోన్ వర్క్ వస్తుందండి.
అక్కడక్కడ స్టోన్స్ వచ్చాయి.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ హ్యాండ్స్ ఫుల్ వర్క్.
ఇది మనకి ఇందులోనే సిక్స్ కలర్స్ అనమాట అండి. ఇలా ఆరు కలర్స్ కూడా అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అండి.
అవును
కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి మేడం. మీకు ఐటమ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది.
అండి.
ఒక్కో సెట్ ఒక్కో డిజైన్ వస్తుందండి. ఇది మనకి ఇందులో చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి అంబికలోనే.
ఉమ్.
చాలా మంచి క్వాలిటీ కూడా ఇది.
క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం. సారీ వర్క్ అంతా ఇలా వస్తుంది, ఫుల్ వర్క్ అనమాట.
ఉమ్.
ఇందులోనే మనకి సెట్ సెట్కి డిజైన్ కలర్స్ మారుతూ ఉంటాయి మేడం.
ఉమ్,
మనకి ఇందులో బెస్ట్ మోడల్స్ మన దగ్గర ఉన్నాయండి. మన షాప్కి విజిట్ చేస్తే నేను అన్ని చూపిస్తాను.
ఉమ్.
ప్రైజ్లు కూడా మన దగ్గర చాలా బాగుంటాయి మేడం. ఎందుకంటే హోల్సేల్ మనకి బెస్ట్ రేట్లో మనం అమ్ముతాం మేడం. ఇవన్నీ కూడా ఇది ఐదు పదిహేను పడుతుంది ఇది సేల్స్ వాళ్ళకి ఐదు.
అవునండి, ఎంత పడుతుందండి ఇది? ఐదు పదిహేను.
మేడం నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఇది ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతుందండి. ఇది సారీ అంతా కూడా మనకి కింద అంచు వస్తుందండి. ఇది మనకి అంచు కూడా చాలా క్లాత్ అది కూడా చాలా బాగుంటుందండి. ఇది అంచు క్లాత్ సూపర్గా ఉంటుందండి. ఇది జెరీ లైన్స్ వస్తుంది మేడం.
లైన్స్, జెరీ లైన్స్ వచ్చాయండి.
ఇదంతా కూడా రేషం బోర్డర్ స్టైల్ వస్తుందండి. ఇది క్లాత్ కూడా మనకి డిఫరెంట్ క్వాలిటీ మేడం. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా డిఫరెంట్ స్మూత్గా ఉంటుంది అనమాట. మనకి బ్లౌజ్కి ఇలా కలంకారీ ప్రింట్ వచ్చి హ్యాండ్ మనకి వర్క్ వస్తుంది మేడం. ఇది డిఫరెంట్గా ఉంటుందండి మోడల్.
ఇప్పుడు పెయింట్ ట్రెండ్ కదండి, పెయింట్ వచ్చింది.
అవును మేడం, పెయింట్ ట్రైనింగ్ మీద వర్క్ వస్తుందండి.
ఓకే, హ్యాండ్స్కి రెండు వాటికి వచ్చిందండి, బ్యాక్ నెక్ వచ్చింది.
ఇలా వస్తుంది మేడం. బ్యాక్ వస్తుంది.
బాగుందండి.
ఇది సారీ ఈ టైప్
శారీ అంతా ప్లెయిన్ వచ్చింది, పళ్ళు ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది.
పళ్ళు కలంకారీ ప్రింట్ అండి. ఈ టైప్ వస్తుంది మేడం. ఇది ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతుంది. ఇది ఆరు కలర్స్ మేడం.
అవునండి. ఆరు ఆరు కలర్స్ కూడా డార్క్ కలర్స్ బాగుంది.
ఆరు ఆరు కలర్స్ మేడం.
సెట్ కూడా ఇస్తారండి.
Wholesale price half set కూడా ఇస్తానండి. ఎందుకంటే ఈ మధ్య మన వీడియోలు చూసి చాలా మంది వస్తున్నారు. చాలా thanks అండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పనిసరిగా రండి మేడం. మంచి రకాలు మన దగ్గర ఉంటాయి గణపతిలో.
కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
ఇది మన హోల్సేల్ హోల్సేల్ కాస్ట్ వచ్చి నాలుగు ఇరవై ఐదు, ఫోర్ ట్వంటీ ఫైవ్ పడుతుంది.
ఫోర్ ట్వంటీ ఫైవ్ అండి.
ఫోర్ ట్వంటీ మేడం. నెక్స్ట్ ఇది ఒకటి మనకి కింద కంచి బోర్డు వస్తుందండి.
అవును.
పైన వచ్చి కలంకారీ ప్రింట్ వస్తుంది మేడం. చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది. ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట అండి. క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ క్వాలిటీ అనమాట అండి. చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ అంతా కూడా. కింద Kanchi border madam, contrast border light పెట్టండి.
light weight వచ్చిందండి.
ఇది ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మన గణపతిలో మంచిగా ఉంటాయండి.
కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి, బాగుంది.
కలంకారీ మేడం,
కాంట్రాస్ట్ పళ్ళు బాగుందండి, పళ్ళు బాగుంది.
కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. మనకి సారీ అంటే ఇలా వస్తుంది, కలంకారీ ప్రింట్ ఇలా వస్తుంది. మొత్తం సారీ అంతా డిజైన్ వస్తుందండి. మన దగ్గర చీరలు ఏవైనా కూడా ఆరున్నర మీటర్లు వస్తాయండి. సిక్స్ థర్టీ సిక్స్ మీటర్స్ దాటి వస్తాయండి.
పన్నా కటింగ్ బాగుంటుంది.
పన్నాలు సారీస్ కూడా పెద్దవి ఉంటాయండి మన దగ్గర. ఇది blouse, Contrast blouse అండి ఇది.
Contrast blouse.
ఇందులో మనకి ఎనిమిది కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి వాళ్ళకి.
చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి హాఫ్ సెట్ కావాలంటే హాఫ్ సెట్ ఇస్తారు, లేదంటే సెట్ మొత్తం కూడా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎలా పడుతుందండి కాస్ట్?
ఇది మన హోల్సేల్ వాళ్ళకి నాలుగు నలభై తొమ్మిది. మీరు చూస్తున్నారు కదండి ఐటమ్స్ అండి.
అవునండి.
చాలా ఐటమ్ ఉంటుందండి. షాప్ వాళ్ళు ఎవరైనా ఒకసారి విజిట్ చేస్తే మా షాపు వదలరు. చాలా మంది వస్తున్నారండి. అందరు కూడా రిపీట్ ఆర్డర్ ఎక్కువ ఫోన్లే చేస్తున్నారు మేడం. ఎక్కువ నాకు ఈవినింగ్ అయితే నాకు ఫోన్లు ఎక్కువ వస్తున్నాయండి.
ఓకే
ఎందుకంటే నేను పంపించిన వాళ్ళు రిపీట్ ఆర్డర్ చెప్తున్నారండి. ఏంటి ఐటమ్స్ బాగుంటున్నాయి మీరు పంపించినాయి.
ఓకే అండి. ఓకే.
మ్యాక్సిమం చాలా వరకు కూడా షాప్కి రాకుండానే ఆన్లైన్ ఆర్డర్ ఎక్కువ ఉంటుంది నాకు. మనకి చెక్స్లోనే డిజిటల్ ప్రింట్ అండి. న్యూ ఐటమ్ మేడం ఇది. పళ్ళుకి రిచ్గా వస్తుందండి. కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. సారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇది చాలా బాగుందండి ఐటమ్. ఇది ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. మన దగ్గర ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. నెంబర్ వన్ ఐటమ్స్ మేడం. చూసారా ఎంత బాగుందో ఒకసారి మేడం, ఎలా ఉందండి?
సిల్వర్ జరీ లైన్స్ వచ్చాయండి.
సిల్వర్ లైన్స్ అండి. మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది
ఓ కాంట్రాస్ట్ కాంబినేషన్ బాగా ఇచ్చాడండి, బాగుంది.
పళ్ళు అండి. ఇది మొత్తం సారీ అంతా ఫుల్ ఈ టైప్ వస్తుందండి.
ఓకే
మన దగ్గర minimum five thousand online order అండి. ఫైవ్ థౌసండ్ చే పైన అబౌవ్ అయితేనే మనం ఆన్లైన్ ఉంటుంది madam.
okay, minimum five thousand.
ఎవరికైనా model కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
Contrast blouse వచ్చిందండి, బాగుంది.
పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే.
ఇందులో మనకి ఎనిమిది కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
Eight colours.
Eight colours. మీరు షాప్కి విజిట్ చేస్తే మాత్రం మన దగ్గర ఐటమ్స్ అన్నీ నేను చూపిస్తాను.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది హోల్సేల్ వాళ్ళకి నాలుగు నలభై తొమ్మిది అండి మేడం. నెక్స్ట్ ఏ వన్ త్రీలోనే మనకి యాపిల్ క్రేప్ వస్తుందండి క్వాలిటీ. యాపిల్ క్రేప్లోనే మన దగ్గర వచ్చిన న్యూ మోడల్ అండి ఇది. గ్యాప్ బోర్డ్ వస్తుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ వస్తుంది అనమాట ఇది. ఇది మేడం సారీ అంతా కూడా ఇలా వస్తుంది.
ఓకే.
మనకి డిజైన్ కూడా మనకి డిఫరెంట్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. ఇది సారీ మేడం, మనకి ప్లేన్ వచ్చి గ్యాప్ బోర్డర్ మేడం, మొత్తం కాంట్రాస్ట్ బోర్డర్ అండి.
సారీ ప్లెయిన్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చిందండి కింద, పైన చిన్న బార్డర్,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది, జుమ్కాలు వస్తాయి. ఇది contrast blouse madam.
contrast blouse బాగుందండి.
ఇందులో మనకి ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సూపర్ ఐటమ్ అండి ఇది, super item madam, excellent item.
ఎయిట్ కలర్స్ కూడా మెయిన్ కలర్స్ వచ్చాయండి. బాగుందండి. ఎయిట్ కలర్స్ మెయిన్ కలర్స్ వచ్చాయి.
ఎనిమిది కలర్స్ కూడా మీ హాట్ కేక్లోకి వెళ్ళిపోతాయి మేడం. సేల్స్ వాళ్ళకైతే మాత్రం హాట్ కేక్లోకి వెళ్ళిపోతాయి.
అవునండి
ఎయిట్ షేడ్స్ వస్తాయండి, ఎయిట్ కూడా హాట్ కేక్ లాంటి కలర్స్ మేడం.
అవునండి.
Super item madam.
ఎలా పడుతుందండి?
ఇది four sixty నాలుగు మేడం.
Four sixty one.
మనకి యాపిల్లోనే డిజిటల్ ప్రింట్ అండి ఇది. మనకి ఇలాంటి ఐటమ్స్లో చాలా వెరైటీ వచ్చిందండి మన షాప్కి మేడం. విజిట్ చేసిన వాళ్ళకైతే నేను తప్పనిసరిగా చూపిస్తాను. మన దగ్గర వీడియో కాల్ కూడా ఉందండి, వీడియో కాల్లో కూడా చూపి చూపిస్తాను. ఇక్కడ మేడం ఇలా కలం digital print madam, స్టోన్ వర్క్ వస్తుంది.
Digital print మీద పైన స్టోన్ వర్క్ వచ్చిందండి.
మన దగ్గరికి ఎప్పటికప్పుడు ఐటమ్స్ వస్తుంటాయి మేడం. పళ్ళు ఇలా వస్తుందండి, ఇది కలంకారీ ప్రింట్ వస్తుంది, పైన సిరోస్కి వస్తుంది, సిరోస్కి వస్తుందండి.
ఓకే. సిరోజ్కి స్టోన్స్ వచ్చాయి, బాగుంది.
మొత్తం అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ మీద వస్తుందండి. మొత్తం అంతా కూడా పెయింటింగ్ స్కెచ్ టైప్ డిజైన్ వచ్చినట్టు వస్తుందండి మొత్తం అంతా కూడా.
అవును,
మనకి ఇందులోనే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయండి.
షేడ్స్ కూడా వచ్చింది. శారీ చాలా బాగుంది.
షేడింగ్ అండి, ఇది blouse madam
light and blouse contrast లో బాగా ఇచ్చాడండి.
కాంట్రాస్ట్. ఇలా ఆరు కలర్స్ వస్తాయండి.
ఇటువంటి శారీస్ బాగుంటుందండి.
క్లాత్ అయితే మనకి వెన్నపూస కన్నా మెత్తగా ఉంటుందండి క్లాత్ ఇది, అంత స్మూత్ క్వాలిటీ.
అవునండి, క్లాత్ బాగుందండి.
సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి. మన గణపతికి వస్తే చూపిస్తాను మేడం.
ఓకే అండి. కాస్ట్ అండి?
ఫోర్ ఎయిటీ ఫైవ్ పడుతుంది. నెక్స్ట్ కర్దానా వర్క్లో వస్తుందండి ఇది. మనకి సిరోస్కి కర్దానా వర్క్ వస్తుందండి. మొత్తం బార్డర్ అంతా కూడా మనకి ఫుల్ స్టోన్ వర్క్, కర్దానా వర్క్ అండి.
పద్నాలుగు వరకు వచ్చింది.
మొత్తం సిరోస్కి వస్తుందండి ఇది. మనకి బ్లౌజ్కి వచ్చి ఏంటి మేడం జార్జెట్ మీద వస్తుందండి ఇది,
జార్జెట్ పైన వచ్చిందండి. బ్లౌజ్కి మొత్తం అంతా స్టోన్ వచ్చి హ్యాండ్స్కి వర్క్ వచ్చిందండి.
స్టోన్ వర్క్ మేడం.
బాగుంది.
మనకి సారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇది సారీ మేడం ఫుల్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి ఐటమ్ ఇది.
కుర్చీల్లో నీళ్ళు ఎంత వచ్చిందండి? బాగుందండి సారీ.
ఈ టైప్ వస్తుంది, జార్జెట్లో వస్తుంది మేడం.
జార్జెట్లో వచ్చిందండి సారీ. మొత్తం డార్క్ చాటే ఉంటుందండి, లైట్ చాట్ కూడా వస్తుందంటారా?
ఇందులో ఓన్లీ డార్క్ వచ్చిందండి.
డార్క్ చాట్ వచ్చింది.
ఇదో డిజైన్ ఒకటి వచ్చింది మేడం. ఇందులో ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి వేరే.
ఓకే అండి. ఆహా, వీటిలోనే వేరే వేరే డిజైన్స్ వస్తాయి.
మేడం ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. షాప్కి విజిట్ చేస్తే నేను అన్ని తప్పనిసరిగా చూపిస్తాను మేడం.
ఓకే అండి. ఎంత పడుతుందండి?
ఇది మనకి హోల్సేల్ వాళ్ళకి ఐదు ఎనభై, ఐదు ఎనభై మేడం.
ఐదు వేలు.
మేడం మీరు నెక్స్ట్ స్పేస్ సిల్క్లోనే కట్బట్ వచ్చి ఇది ఒక ఐటమ్ మేడం. చాలా బాగుందండి ఇది కూడా. మన దశమి సందర్భంగా వచ్చిన ఐటమ్ అండి ఇది కూడా.
ఓకే.
ఇలా వస్తుంది మేడం, కర్దానా వర్క్ కట్బటర్ మేడం గారు ఇది. ఇదండి మనకి ఇందులోనే సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఇలాగే వేరే వేరే డిజైన్లో వేరే వేరే ఫ్యాబ్రిక్స్లో ఇంకా ఇలాగ క్యాటలాగ్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి మేడం.
పెట్టుబడికి ఎవరికైనా కావాలన్నా సేల్స్ వాళ్ళకి షాప్ వాళ్ళు ఎవరైనా విజిట్ చేస్తే మాత్రం మన దగ్గర ఇంకా హాట్ హాట్ కేక్ లా సేల్ అయ్యి చాలా వెరైటీ ఉంటుందండి మనకి.
చాలా మోడల్స్. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
మేడం ఇది మనకి ఆరు పది పడుతుందండి, సిక్స్ టెన్ మేడం గారు.
ఆరు రూపాయలు.
నెక్స్ట్ ఇది ఒకటి అండి, కుబేరా పట్టులోనే డిఫరెంట్గా వచ్చిన వెరైటీ మేడం. ఇది మనకి పైన డిజిటల్ ప్రింట్ అండి, పైన అంతా కూడా మనకి డిజైన్ చాలా బాగుంటుందండి ఇది.
ఓకే అండి. ఓకే, బాగుందండి.
ఇది మేడం చాలా బాగుంది మేడం ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్.
షైనింగ్ వచ్చిందండి, రిచ్ పళ్ళు వచ్చింది,
ఇవ్వండి మేడం పళ్ళు, సారీ అంతా ఇలా వస్తుంది ఫుల్ మేడం. ఇది బ్లౌజ్ అండి, ఇది బుట్టి డిజైన్ అండి ఇది.
బ్లౌజ్ బొట్టి డిజైన్ బాగుందండి.
ఇది మేడం సారీ అంతే ఇదండి.
ఓకే, బాగుందండి సారీ.
ఇది బ్లౌ పళ్ళు
సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చిందండి సారీలో, లోపల సెల్ఫ్ వీవింగ్ వచ్చింది.
సెల్ఫ్, అవును మేడం సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చిందండి.
ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇది, కుబేర పట్టు. మనకి ఇందులో మనకి సెట్కి ఫోర్ కలర్స్ ఫోర్ కలర్స్ వస్తాయండి ఇది.
ఓకే
సెట్కి సెట్కి డిజైన్ కూడా మారుతుందండి ఇది.
ఓకే అండి.
ఇంచుమించు ఇందులో ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వరకు ఉన్నాయి.
ఆహా,
ఐటమ్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్తుందండి ఇది. ఈ ఐటమ్ తెప్పించిన వెంటనే అయిపోయిందండి, మళ్ళీ నెక్స్ట్ ఇంకో బేల్ తెప్పి.
ఓకే. కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది ఆరు తొంభై ఐదు మేడం, ఆరు తొంభై ఐదు మేడం.
ఆరు తొంభై.
నెక్స్ట్ యాపిల్లోనే మనకి వచ్చిన కలంకారీ ప్రింట్ మేడం. ఇది Number one item madam.
okay.
ఇది చాలా త్వరగా వెళ్తుంది ఐటమ్, ఇది చాలా సూపర్ ఐటమ్. ఇలా కలంకారీ ప్రింట్ అండి ఇది.
ఓకే.
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇది బ్లౌజ్ అండి, ఇది
కాంట్రాస్ట్లో డార్క్ వచ్చింది, బాగుంది.
డార్క్ కాంట్రాస్ట్ అండి ఇది. సారీ అంతే కలంకారీ ప్రింట్ మేడం అండి.
ఓకే.
ఇందులో మనకి ఆరు కలర్స్ అండి. దీని అవుట్లుక్ వచ్చి ఇలా వస్తుందండి ఇది. ఏంటి
డిజిటల్ ప్రింట్ పైన పాయిల్ ప్రింట్ వచ్చిందండి.
ఫాయిల్ ప్రింట్. ఆల్రెడీ ఇంత ముందు వీడియోలో కూడా ఈ టైప్ ఐటమ్ పెట్టాం.
అవును, వేరే డిజైన్ పెట్టు.
వీడియో పెట్టిన మాత్రం వెంటనే అయిపోయింది సారీస్, అసలు ఒక్క పీస్ కూడా మిగలలేదండి. చాలా మంది షాప్కి వచ్చి లేవని కూడా నిరుత్సాహంగా వెళ్ళిపోయారండి.
ఓకే అండి.
మళ్ళీ ఐటమ్ వేరే డిఫరెంట్ డిజైన్ మార్చి తెప్పించానండి.
ఎంత పడుతుందండి?
ఇది ఫోర్ ఫార్టీ పడుతుంది. యాపిల్లోనే పోచంపల్లిలోనే సింథటిక్ ఫ్యాన్సీ మేడం. ఇప్పుడు ఎవరికైనా తెలియకపోతే మాత్రం స్క్రీన్ మీద మన ఫోన్ నెంబర్స్ రెండు ఉంటాయండి. ఫోన్ చేస్తే మా షాప్లో ఎవరైనా వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు చక్కగానే. తెలియకపోతే ఫోన్ చేయండి. క్రష్ బోర్డ్ వస్తుందండి ఇది.
ఓకే.
సారీ అంతా ఇలా వస్తుంది మేడం. అలా నెంబర్ వన్ అండి ఐటమ్, చాలా టాప్ ఐటమ్. ఇలా వస్తుందండి పళ్ళు,
రిచ్ పళ్ళు వచ్చింది, పళ్ళు బాగుందండి.
పళ్ళు ఇలా వస్తుంది మేడం. Super madam. మనకి హెవీగా లుక్ కనిపిస్తుందండి. మన దగ్గర కాస్ట్ చూస్తే చాలా తక్కువ.
Okay.
Fancy madam, light weight. మనకి గట్టిగా అయితే థర్టీ గ్రామ్స్ కూడా ఉండదండి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, లైట్ క్రష్ కూడా వచ్చిందండి.
బ్లౌజ్ ప్లెయిన్
సారీ బాగుందండి.
క్రషింగ్ వస్తుందండి, లైట్ వెయిట్ మేడం మొత్తం అంతా కూడా. మన దగ్గర ఏదైనా కూడా ఫిక్స్ రేట్ వస్తుందండి, ఎందుకంటే బార్గెన్ ఉండదు. మన వీడియోలో ఏ రేట్ చెప్తే ఆ రేట్ పడుతుందండి.
ఓకే.
రూపాయి తగ్గించను, అలాగే రూపాయి ఎక్కువ చెప్పను. సెట్ తీస్తే ఆ రేట్ పడుతుంది, హాఫ్ సెట్ తీస్తే ఏ రేట్ పడుతుంది. రిటైల్ వాళ్ళకైతే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే,
ఎందుకంటే మాది హోల్సేల్ కాబట్టి జెన్యున్గా హోల్సేల్ ప్రైస్ చెప్పేస్తాం, హోల్సేల్గా జెన్యున్ రేట్లు చెప్పేస్తామండి.
అవును.
రిటైల్ రేట్లు బయట అయితే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఉంటుంది.
సింగిల్గా తీసుకునే వాళ్ళకి యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
మన దగ్గర మన వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అండి.
వీటిలో కలర్స్ అండి.
ఇందులో కలర్స్ మేడం ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి మేడం. పట్టులోనే ఇమిటేషన్ అండి ఇది, మనకి చాలా బాగుంటుందండి. వాషబుల్ ఐటమ్ ఇది, ఫుల్గా వాష్ చేసి వచ్చండి ఇది. పాతిక వేలు పట్టుచీరలా ఉంటుందండి ఇది చూడడానికి.
ఓకే.
మనకి క్వాలిటీ కూడా ఫుల్ గ్యారంటీ వస్తుందండి ఇది. మనకి ప్రైస్ పరంగా చాలా వీలండి ఇది, ఎందుకంటే బయట అయితే చాలా కాస్ట్ ఉందండి ఇది. ఈ టైప్ రిచ్ పళ్ళు ఉండేది.
రిచ్ పళ్ళు వచ్చింది.
మనకి సరి అంతా ఇలా వస్తుంది మేడం. ఇది సరి అండి ఫుల్.
కాంట్రాస్ట్ సెల్ఫ్ బూటీస్ వచ్చాయండి.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది సెల్ఫ్ బుటీ వస్తుంది. ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి ఇది.
ఓకే
మనం ఎలా వాష్ చేసుకున్నా కూడా ఐటమ్ అయితే అసలు కలర్ కానీ క్లాత్ కానీ డిఫరెంట్, అసలు ఏది రిమార్క్ రాదండి ఇది. మనకి ఇందులోనే సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
ఇందులో డిజైన్స్ కూడా చాలా మారాయండి ఇది.
ఎంత పడుతుందండి కాస్ట్?
సూపర్ ఐటమ్ అండి ఇది.
ఎంత పడుతుంది?
ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుంది, ఏడు యాభై పడుతుంది.
సెవెన్ ఫిఫ్టీ.
బ్యాగ్ కూడా బాగుందని క్యారీ చేయడానికి మనకి చాలా బాగుంది ఇది.
బాగుందండి, పెట్టుబడులు బాగుంటుందండి.
ఆరు ఆరు ముప్పై వస్తుందండి కటింగ్ ఇది. మనకి ఇందులోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇవన్నీ డిజైన్స్ మేడం. చాలా క్వాంటిటీ ఉంటుందండి మన దగ్గర సిల్క్ ఐటమ్ అయితే. ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. మన సేల్స్ వాళ్ళకి అయితే మంచి రేట్ పడుతుందండి ఇది. ఇవి డిజైన్స్ మేడం. మనకి పుష్ప టూ అని ఇది ఒక ఐటమ్ చాలా బాగా వెళ్తుందండి. ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. సెట్కి ఇలా మనకి కలర్స్ వచ్చి సిక్స్ కలర్స్ వస్తాయి. ఇలా కలర్స్ వస్తాయండి. ఇందులో మనకి లైట్ డార్క్ చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
దాంట్లోనే ఇదో డిజైన్ అండి.
ఇదో ఇదో డిజైన్ మేడం. అందులో ఈ డిజైన్ ఒకటి
అంటే డార్క్ చాట్ ఉంది, లైట్ చాట్ ఉందండి.
లైట్ షర్ట్ ఉందండి ఇది.
డార్క్ చాట్ కానీ
మనకి కిందన కంచి బార్డర్ వస్తుందండి ఇది.
ఓకే,
పైన అంతా కూడా మనకి క్లాత్ చాలా స్మూత్ గా డిఫరెంట్ గా ఉంటుందండి. ఎందుకంటే ఇది కాస్ట్లీ క్వాలిటీ అనమాట. మనకి క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం ఇది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు కాస్ట్లీ మెటీరియల్ అనమాట. కంచి బార్డర్ కూడా మీకు అసలు రిమార్క్ రాదు, చాలా బాగుంటుంది. వాష్ ఎన్నిసార్లు వంద సార్లు వాష్ చేసినా బార్డర్ మీకు పాడవుతుంది.
ఎంత పడుతుందండి ఇది?
ఇది హోల్సేల్ వాళ్ళకి ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుంది ఇది.
ఓకే, డార్క్ చాట్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్ చాట్ తీసుకో.
డార్క్ ఒకటి, లైట్ ఒకటి మేడం. లైట్ ఒకటి. త్రీ పీస్ సెట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. Two X L, X L, triple X L మూడు సైజులు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మోడల్ వచ్చి ఇలా వస్తుందండి ఇది.
Three piece set.
Three piece sets madam. మన కస్టమర్స్ అందరూ కూడా కావాలంటున్నారు, దాని గురించి మనం త్రీ పీస్ సెట్స్లో బెస్ట్ క్వాలిటీ తెప్పిస్తామండి. ఇదండి పాయింట్ చూడండి madam.
దీంట్లో X L, double X L.
Triple X L కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి అవి.
Okay, georgette దుప్పటా వచ్చిందండి.
ఇలా క్లాత్ అది చాలా బాగుంటుంది మేడం. ఫ్యాబ్రిక్ అంతా కూడా మన దగ్గర క్వాలిటీ ఉంటుంది మేడం.
అవునండి, బాగుంది.
మన దగ్గర వాడారంటే ఇంచుమించు త్రీ ఫోర్ ఇయర్స్ మనవలసిందే, అలాంటి క్వాలిటీ తెప్పిస్తామండి. ఇందులో మనకి టెన్ కలర్స్ బ్యాక్ వస్తాయండి. బ్యాక్ వచ్చి ఇలా వస్తుందండి ఇది.
ఓకే, ఇవి ఎంత పడుతున్నాయండి?
ఇదో డిజైన్ మేడం. ఇది మనకి ఫోర్ నైంటీ నైన్ పడుతుందండి ఇది. నాలుగు తొంభై తొమ్మిది ప్యూర్ రియాన్ వస్తుందండి. ఇందులోనే మనకి టెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఇది. ఇలాగ మేడం
మోడల్కి టెన్ కలర్స్ వచ్చాయండి.
మోడల్కి టెన్ కలర్స్ మేడం. ఇది మోడల్ మేడం.
అలా ఏ బ్యాగ్ కావాలంటే ఆ బ్యాగ్ తీసుకోవచ్చండి.
ఇది సైజులు అయితే మాత్రం త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు, త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మేడం.
ఇది అదే కట్టొచ్చింది.
అలాగే మేడం ఇదే మోడల్ ఒకటి. అంటే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఒక టూ మోడల్స్ చూపిస్తుంది.
ఓకే
ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇదే మోడల్ ఒకటి మేడం మన దగ్గర.
ఓకే, ఇది ఒక మోడల్ ఉందండి.
ఇది
ఇంకోటి కట్టక పది వస్తాయండి.
ఫోర్ ఫోర్ సెట్స్ వస్తాయండి. అంటే సైజెస్ మనకి ఎల్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తాయండి.
ఓకే ఓకే.
ఇంక అన్ని మోడల్స్ మేడం.
ఓ చాలా మోడల్స్ వచ్చాయండి.
కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా మోడల్స్ పెట్టాను మేడం.
కాట్ సెట్లో ఇది ఫుల్ లెంత్ అండి.
Full full length madam, short వస్తుంది, ఫుల్ ఇది Full length madam.
Shah short వస్తాయండి మోడల్, ఫుల్ వస్తుందండి. ఇది ఫుల్ లెంత్ అండి. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయండి.
సైజెస్ ఉన్నాయండి ఇందులో. ఎల్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి ఇందులో. సెట్కి మనకి ఫోర్ సైజులు అన్ని సైజులు వస్తాయండి.
ఫోర్ పీస్ వస్తుంది. ఓకే.
ఇంచుమించు డిజైన్స్ ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వరకు ఉన్నాయండి మన దగ్గర.
ఇది ఎంత పడుతుందండి?
ఫోర్ ట్వంటీ ఫైవ్ పడుతుందండి అది.
ఫోర్
ఇది ఆఫర్ ప్రైస్లో వచ్చిందండి మనకి.
డిజిటల్ ప్రింట్లో అండి.
డిస్ప్లే ప్రింట్ మేడం. ఇదిగోండి మేడం గారు, ఇది ఇది యాక్చువల్గా ఇదైతే మనకి ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ అమ్మిన సారీ. మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇది ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
నాలుగు యాభై.
ఇందులో మనకి సెట్కి ఎనిమిది కలర్స్ వస్తాయండి. చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులోనే. ఒకసారి డిజైన్స్ చూడండి. ఇది బ్లౌజ్ ఇది.
కాంట్రాస్ట్ బాబు.
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంది మన దగ్గర. ఇదో డిజైన్ అండి, ఇది డిజైన్. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే.
అంత క్వాంటిటీగా కొంటామండి ఎక్కువ, ఎందుకంటే మనం హోల్సేల్ కాబట్టి క్వాంటిటీగా వస్తుందండి మన దగ్గర.
అవునండి.
ఇదో డిజైన్ మేడం. ఇది ఒకటి పండోరా సిల్క్లో మనకి హెవీ వర్క్ వస్తుందండి. ఇది ఇదొకటి బాగా సేల్ అవుతుంది మేడం. ఇది బ్లౌజ్ వర్క్ అండి. ఇది మొత్తం బార్డర్ అంతా ఇలా వస్తుందండి. ఇది ఇలా కలర్స్ అన్నీ కూడా మనకి డార్క్ వస్తాయండి.
కలర్ చార్ట్ ఇలా వస్తుంది. ఓకే.
మంచి ఐటమ్ మేడం. ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ పట్టుకుంటామండి మన గణపతిలోను. ఇలాంటి ఐటమ్స్ మార్కెట్లో మన షాప్లో తప్ప ఇంకే షాప్లో కూడా ఉండవండి. అలాంటి ఐటమ్స్ మనం పెడతాం మేడం మన దగ్గర. కలర్స్ వచ్చి ఇలా వస్తాయండి. కలర్స్ అన్ని ఇలా వస్తాయండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది మామూలుగా రియల్గా అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. మన ఛాలెంజింగ్ ప్రైస్ ఇది ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. అది ఇంత హెవీ వర్క్ కూడా మనం ఫైవ్ ఫార్టీ నైన్కి ఇస్తున్నామండి.
ఐదు. ఓకే.
మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వరండి అసలు. రేట్లు అలా ఇస్తాం మేడం. మనదంతా కూడా జెన్యున్గా ఉంటుందండి. ఎందుకంటే ప్రైజెస్ ఎక్కువ అమ్మడం, ఒక దాంట్లో తగ్గించి ఇంకో దాంట్లో ఎక్కువ అమ్మడం ఉండదండి. ఏదైనా ప్రైజెస్ మనం దాని తగ్గ మార్జిన్ ఒక ఫైవ్ రూపీస్ వేసుకుని అమ్మేయడమేండి మనం. ఇదండి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వర్క్ చాలా హెవీగా వస్తుందండి అది. ఇది మేడం. మేడం ఇదొకటి మనకి స్పేస్ సిల్క్లోనే న్యూ ట్రెండింగ్ వచ్చిన మోడల్ అండి ఇది. చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఇది. మనకి బ్లౌజ్కి వచ్చి ఇలా హెవీగా వస్తుందండి. చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ అన్నమాట. ఇది పార్టీ వేర్ మోడల్ అండి ఇది. మనకి బ్లౌజ్కి ఇలా హెవీగా వస్తుంది. ఇది బెల్ట్ ఇలా వస్తుంది మేడం నోడానికి. సారీ అంతా ఫుల్ వర్క్ ఇలా వస్తుందండి.
ఓకే.
మన కస్టమర్స్ ఫ్రెండ్స్కి చూపిస్తున్నానండి. వన్ సారీ సారీ అంతా ఇలా వస్తుందండి. మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. ఇది చాలా క్లాస్ అనమాట ఇది. క్లాత్ కూడా చాలా నెంబర్ వన్ అండి ఇది. ఇందులోనే మనకి కొత్త స్టాక్ ఇప్పుడే బేలు కొట్టామండి. మనకి ఇంచుమించు డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం ఇందులోనే. ఎవరైనా తొందరగా వస్తే ఐటమ్స్ ఉంటాయండి. చాలామంది వీడియో పెట్టి ఒక నెల పోయిన తర్వాత పలానా మోడల్ కావాలంటున్నారు. అలా ఉండదమ్మా. ఎందుకంటే వీడియో పెట్టినా వెంటనే వస్తేనే మోడల్స్ ఉంటాయండి. వీడియో పెట్టిన ఫిఫ్టీన్ డేస్ పోయిన తర్వాత నా దగ్గర ఉండవు. వీడియో పెట్టిన ఫోర్ డేస్ వరకు ఉండడమే చాలా గ్రేట్ నా దగ్గర. ఎందుకంటే వీడియో పెట్టిన వెంటనే మన దగ్గర సారీస్ అన్ని కూడా త్వర త్వరగా సేల్ అయిపోతున్నాయండి. వీడియో పెట్టిన వెంటనే వచ్చేయండి, నేను ఐటమ్ ఇవ్వగలను. ఎవ ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్కి, ఇది వడ్డానం అండి. ఇది నడడానికి వడ్డానం కూడా ఇచ్చాడండి. బాగుంది మేడం ఐటమ్.
మనకి ఈ వడ్డాన్ని కూడా చాలా క్లాత్ నెంబర్ వన్ క్వాలిటీ మీద తయారు చేసి పంపించాడండి కంపెనీ వాడు. చాలా బాగుంది మేడం.
ఎంత పడుతుందండి?
ఇది బయట షోరూంలో అది లెక్కేసుకుంటే ఇవే సారీస్ పదిహేను వందల పైనే మనకి రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఉంటుందండి. మన హోల్సేల్లో మాత్రం పదకొండు ఇరవై పడుతుందండి. మనకి ఇది ఫండీలోనే వస్తుందండి ఇది క్లాత్. ఇది లేటెస్ట్ డిజైన్. మనకి light colours, fancy different colours, ఎందులోని రాలేని కలర్స్ ఇందులో వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, మనకి కలర్స్ అన్ని కూడా చాలా నెంబర్ వన్ వెరైటీ అండి.
అవునండి.
కలర్స్ సూపర్ కలర్స్ అండి. ఇది మేడం అవుట్లుక్ వచ్చి నడానికి బెల్ట్ వస్తుంది, బ్లౌజ్ కి వర్క్ హెవీ వస్తుంది అనమాట అండి. మన హ్యాండ్ తో వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటుంది అలా ఉంటుందండి ఇది. మనది ఏదైనా క్వాలిటీ తెప్పిస్తాం.
ఓకే. సరే, ఎంత వరకు వచ్చింది?
సారీ అంతా ఫుల్ వర్క్ వస్తుందండి, చాలా రిచ్ అండి. ఇలాంటి వర్క్ లో క్వాలిటీ కావాలంటే మన దగ్గరికి రావాలి మేడం. ఇదండి సారీ అంతా కూడా, సారీ అంతా ఇలా వస్తుంది.
వచ్చేళ్ళకి నీళ్ళు ఎంత వచ్చిందండి?
టెన్కి ఓపెన్ చేస్తామండి. నైట్ వచ్చి మనం నైన్ వరకు ఉంటాం మనం మన ఓపెనింగ్ అండి. సండే సెలవు అండి, సండే రావద్దు.
ఓకే
మిగతా రోజుల్లో ఏ రోజైనా షాప్ ఉంటుందండి. ఇది అవుట్లుక్ వస్తుందండి.
ఓకే.
పలానా మోడల్ కావాలి, మన దగ్గర ఎప్పుడు మోడల్స్ ఉంటాయండి. పలానా పర్టికులర్గా అదే మోడల్ కావాలంటే నాకు ఫోన్ చేస్తారండి, సరిపోతుంది. ఎందుకంటే మన దగ్గర ఐటమ్స్ ఎప్పుడు ఉంటాయండి. ఎందుకంటే మనది పైన రెండు ఫ్లోర్లు, కింద ఒక షాప్ ఉంటుంది. కింద కొన్ని ఐటమ్సే ఉంటాయి. పైకి వెళ్ళే కొలది మనకి ఐటమ్స్ పెరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే మనం షాపులకి ఎక్కువ ఇస్తాం కదా, అందువల్ల ఐటమ్స్ ఎక్కువ పెట్టుకుంటాం. అన్ని రకాలు మన దగ్గర ఉంటాయండి.
దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది పదకొండు యాభై పడుతుంది అది.
పడుతుంది.
మీకు డిఫరెంట్ ఐటమ్ మేడం, మీకు డిఫరెంట్ ఇంకా నెంబర్ వన్ ఐటమ్స్ ఇవి. ఇవన్నీ కూడా ఇప్పుడే బేల్ కొట్టామండి. ఇది జస్ట్ ఇప్పుడే ఫైవ్ మినిట్స్ అయిందని బేల్ కొట్టి. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ మేడం, అన్నీ కూడా మనకి చాలా బాగుంటాయండి. టోకే సిల్క్ మేడం, మొత్తం అంతా కూడా టోకే సిల్క్ ఇది సూపర్ మేడం ఐటమ్.
ఓకే.
డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి మేడం. ఇలా వస్తుందండి ఇది, ఇలా వస్తుందమ్మా.
ఓకే.
కలంకారీ ప్రింట్ అమ్మా, కింద వచ్చి జరీ బోర్డు వస్తుందండి ఇది. ఇది అవుట్లుక్ మేడం,
ఏ సారీ అంతా ఇలా ఉంటుంది.
అవుట్లుక్ అండి. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ ఇది
ఓకే. సెట్కి ఎయిట్ కలర్స్.
సెట్కి ఎయిట్ కలర్స్ మేడం.
వీటిలో డార్క్ కావాలంటే డార్క్ ఉంది, లైట్ కావాలంటే లైట్ ఉంది.
లైట్ కావాలంటే లైట్ ఉంది మేడం. కలర్స్ అన్ని ఇలా వస్తుంది. నెక్స్ట్ డిజైన్ ఒకటి
దీంట్లో కూడా సెట్ సెట్కి డిజైన్స్ కూడా వేరే వేరే డిజైన్స్ వచ్చాయి. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
మేడం. ఇది మనకి ఇందులోనే ఫోర్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు మనకి అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా నేను షాప్కి వస్తే రేట్లు అన్నీ హోల్సేల్ వాళ్ళకి రేట్ చూసి చెప్తాను. అన్ని రేట్లు చెప్పినా రిటైల్ వాళ్ళు కూడా వీడియో చూస్తున్నారు కాబట్టి హోల్సేల్ వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి.
ఓకే అండి. అవునండి. ఇలా ఒక్కొక్క కట్టకు ఒక్కొక్క డిజైన్ వచ్చింది.
థర్టీకి ఒక డిజైన్ వస్తుందండి. ఇది కొత్త కలెక్షన్ మేడం. ఇది క్లాస్ వాళ్ళు కావాలంటే ఈ డిజైన్ సెలెక్ట్ చేయండి.
ఓకే, డిజైన్ బాగుంది.
ఇలా కలెక్షన్ అండి.
అవునండి.
ఇది కలంకారీ ప్రింట్ వస్తుంది. చాలా స్మూత్ అండి. క్వాలిటీ చాలా number one quality madam. Quality చాలా బాగుంటుంది. జెరీ లైన్స్ వస్తుందండి మొత్తం అంతా కూడా.
అవును, జరీ లైన్స్.
ఇదంతా కూడా ఈవింగ్ అండి, ప్రింట్ కాదు. కింద జెరీ బోర్డర్ అండి. ఇది పళ్ళు మేడం.
చాలా బాగుంది.
సారీ అంతా ఇదండి, ఇలా వస్తుంది. ఇందులో నెంబర్ వన్ ఐటమ్స్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా తెప్పిస్తున్నామండి. కలంకారీ ప్రింట్ బ్లౌజ్ అండి అది. ఇవి కలర్స్.
ఓకే,
నెక్స్ట్ ఈ డిజైన్, ఈ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ మేడం, చాలా బాగుందండి.
ఓకే. ఆ,
కింద బార్డర్ స్టైల్ అది కూడా లుకింగ్ చాలా ఎక్సలెంట్ అండి.
ఆ,
ఈ ఐటమ్ కావాలంటే మాత్రం వెంటనే రావాలండి, ఎందుకంటే ఐటమ్ అయితే అసలు ఉండదు.
ఆ,
నాకు తెలిసి ఐటమ్ అయితే త్రీ ఫోర్ డేస్ టూ డేస్లో అయిపోతుందండి. ఇది కిందంతా కంచి బార్డర్ వస్తుందండి, పైన అంతా కలంకారీ ప్రింట్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ప్యూర్ జార్జెట్ మీద వచ్చిందండి. ఇది మన దగ్గర సారీస్ పన్నాలు చూస్తండి, చూడండి ఎంత పెద్ద వస్తాయంటే అంత నెరోస్ అన్ని కూడా బాగా వస్తాయి.
ఆ, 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 అవునండి అవునండి.
ఎంత హైట్గా ఉన్న వాళ్ళకైనా మన దగ్గర సారీస్ అలా అవలేలాగా సరిపోతాయండి.
ఆ, ఆ.
ఇది సారీ మేడం, మొత్తం ఫుల్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఈ డిజైన్ ఒకటి అండి.
ఓకే ఓకే, ఇది వేరే డిజైన్.
ఇది వేరే డిజైన్ మేడం, కలంకారీ ప్రింట్ వచ్చిందండి.
ఆ,
ఇవన్నీ కూడా మనం సెలెక్టెడ్ డిజైన్స్ అన్ని కూడా సెలెక్ట్ చేస్తామండి. దానివల్ల ఏంటంటే దానివల్ల ఏంటంటే దానిలో మనం డిజైన్స్ సెలెక్ట్ చేయడం వల్ల మన ఏరియాకి ఏ ఐటమ్ సేల్ అవుతుంది అన్నది మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి మనం డిజైన్స్ కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి కూడా త్వరగా సేల్ అవుతాయండి. ఇది పళ్ళు వస్తుంది.
ఆ,
బట్ట కూడా చాలా స్మూత్ అమ్మా, చాలా స్మూత్ వస్తుందండి.
ఆ. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ లో ఉందండి, ఫ్యాబ్రిక్ స్టైల్ వచ్చింది, బాగుంది.
ఒక ఫ్యాబ్రిక్ స్టైల్ వచ్చిందండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అనమాట అండి.
అవును. ఆ,
ఇది సారీ మేడం, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.